Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా popular tv network.
ఒకవేళ ఎన్డీఏ అధికారంలోకి వస్తే దేశ విభజన జరిగే అవకాశం ఉందని, ఒకవేళ అదే జరిగితే రాష్ట్రాల హక్కులు కూడా మటాషయ్యే ప్రమాదం ఉందని చెప్పేసి ఒక చర్చ నడుస్తుంది. bjp అధికారంలోకి వస్తే ఉత్తర భారతదేశము ఒక దేశము, దక్షిణ భారతదేశము ఇంకో దేశంగా విభజించే అవకాశం ఉందంటారా?
ఇండి కూటమి అధికారంలోకి వస్తే దేశ విభజన జరిగే అవకాశం ఉందా? ఒక ప్రశ్న.
ఒకవేళ bjp వస్తే?
bjp అధికారంలోకి వస్తే రాష్ట్రాల హక్కులను కాలరాసే అవకాశం ఉందా? రెండు కూడా మంచి ప్రశ్నలు, నాకు ఇష్టమైన ప్రశ్నలే. ఇండి కూటమి కాదు, అసలు చిన్న పార్టీల కూటమి ఏది అధికారంలోకి వచ్చినా కూడా ఈ దేశ విభజన జరిగే అవకాశం వంద శాతం ఉంది.
ఒకవేళ bjp వస్తే bjp వస్తే ఓకే,
ఎందుకంటే నేను చెప్తాను ముందు, అది నెక్స్ట్ క్వశ్చన్కి వస్తా. ఇది ఎందుకు జరుగుతుంది అంటే చట్టబద్ధంగా చెప్తాం మీకు. రా సపోజింగ్ పార్లమెంట్లో నాకు ఉభయ సభలలో కూడా ఈ కూటమికి మెజారిటీ వచ్చింది అని అనుకోండి. మేము పార్లమెంట్లో ఇప్పుడు ఒక తీర్మానం రాశాం. ఎందుకు అంటే కేంద్రం రాష్ట్రాల మీద పెత్తనం చెలాయిస్తున్నది, రాష్ట్రాల హక్కులను కాలరాస్తున్నది, ఫెడరల్ స్ఫూర్తికి విరుద్ధంగా ఉంది, ఇది ప్రజాస్వామ్య విరుద్ధం, రాజ్యాంగ విరుద్ధం, ఇట్లా అని పెద్ద పెద్ద వర్డ్స్ వాడి పార్లమెంటులో తీర్మానం పాస్ చేస్తాం. ఏమని? ఈ దేశాన్ని రెండు ముక్కలు అవుతుందేమో నువ్వు అన్నావు, ఇంకా చాలా సుహృదయంతో అన్నావు, కానీ దేశం ముప్పై ముక్కలు అవుతుంది, రెండు కాదు. ఎవరు ఒప్పుకుంటారు మళ్ళీ సౌత్ ఇండియాని కలిసి ఉండటానికి? ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ప్రధానమంత్రి అవటానికి కేసీఆర్ ఒప్పుకుంటాడా, రేవంత్ రెడ్డి ఒప్పుకుంటాడా, లేకపోతే జగన్ ఒప్పుకుంటాడా, లేకపోతే కేరళ వాళ్ళు ఒప్పుకుంటారా, తమిళనాడు వాళ్ళు ఒప్పుకుంటారా?
జగన్ ఒప్పుకుంటాడు, స్టాలిన్,
ఎవ్వరు ఒప్పుకోరు. దాని బదులు మా ఐదు సపరేట్ దేశాలు గతంలో ఉన్నాయి కదా దేశాలుగా, ఇట్లా అని దేశం తెలంగాణ సపరేట్ దేశం, తెలంగాణ దాన్ని హైదరాబాద్ స్టేట్ అనేవాళ్ళు, దీనికి సపరేట్ రైల్వేసు, సపరేటు కోర్టులు, సపరేటు కరెన్సీ, సప్ ఇవన్నీ సపరేటే.
సంస్థానాలు ఉన్నాయి, సంస్థానాలు ఉన్నాయా? ఓకే, అవునవును అవును.
ఇక్కడి నుంచి మనం ఆంధ్ర పోవాలి అంటే ఖమ్మం తర్వాత గొంగనేపల్లి దగ్గర దిగి మనం పాస్పోర్ట్లు తీసుకొని ఇక్కడ కరెన్సీ మార్చుకొని ఆ కరెన్సీ తీసుకొని వెళ్ళాలి అక్కడికి. ఇక్కడ తెలంగాణలోనేమో బండీలు హాలీలు అని ఉండేవి, అక్కడేమో రూపీస్ ఉండేవి. ఇట్లా ఏంటంటే చాలా వరకు అన్నీ కూడా సపరేట్ దేశాలే. అందువల్ల ఏమవుతుందంటే ముప్పై దేశాల కింద ముక్కలు అవ్వాలని ఎట్లా జరుగుతుంది? సపోజింగ్ పార్లమెంట్లో నేను తీర్మానం రాశాం, మేము కూటమి సభ్యులు, ఇండి కూటమి అనను, ఎన్డీఏ కూటమి అనను, ఏదైనా అసలు రెండు ప్రాంతీయ పార్టీలు మోకాళ్ళు ఇరిగి మూలన కూర్చున్నాయి అనుకుందాం, కాంగ్రెస్ bjp కూడా చెరొక నూట చెరొక వంద వచ్చి కూర్చున్నాయి అనుకుందాం. ఇప్పుడు కేసీఆర్ చెప్పాడు కదా, ఇక నుంచి జాతీయ పార్టీలకు కాలం చెల్లింది, ప్రాంతీయ పార్టీలదే హవా, థర్డ్ ఫ్రంట్ అని. నిజంగా ఈ థర్డ్ ఫ్రంట్ వచ్చిందని అనుకుందాం. కాంగ్రెస్ bjp కి రెండిటికి కూడా వందలోపు వచ్చినాయి అనుకుందాం, మిగతా అన్ని ప్రాంతీయ పార్టీలకే.
వీళ్ళు ఏం చేస్తారు, నేచురల్లీ ముప్పై ముక్కల కింద చేసుకుందాం అని చెప్పి తీర్మానం రాశారు. ఇప్పుడు నాకు చట్టబద్ధంగా చెప్పండి, దీన్ని అడ్డుకునే శక్తి ఎవరికి ఉందో? పార్లమెంట్లో తీర్మానం చేసిన తరువాత ఇది అమలు అవుతుందా అవదా? అయి తీరుతుందన్నమాట. అడ్డుకునే శక్తి మరొకటి లేదు. మీరు ఇక్కడ తీర్మానం రాస్తే ఇది ఎక్కడ పోతుంది?
హ్మ్.
రాష్ట్రపతి దగ్గరికి పోతుంది.
ఓకే.
రాష్ట్రపతి దగ్గరికి పోతే రాష్ట్రపతి దీని మీద సంతకం పెడతాడా పెట్టడా? మన దగ్గర ఒక దురవగాహన ఉంది కదా, అంటే రాష్ట్రపతి అంటే మా సెక్రటరీ, మా గుమస్తా, మా బానిస, అందువల్ల మేము తీర్మానం రాస్తే ఆయన సంతకం పెట్టాల్సిందే అన్న ఒక దురవగాహన భారతదేశంలో ఉంది. కానీ ఏంటంటే మీరు నాకు అది చదివాను కాబట్టి నాకు తెలుసు, ఆర్టికల్ అరవై కింద ఆయన ప్రమాణ స్వీకారం చూస్తే వీళ్ళు తీర్మానం రాసి పెట్టినంత మాత్రాన ప్రతి సందర్భంలోనూ పాస్ చేయాలని లేదు. ఇప్పుడు మీకు మామూలు తీర్మానాలేమో ఆర్టికల్ నూట పదకొండు కింద అతను పాస్ చేస్తాడు. అట్లాగే రాజ్యాంగ సవరణలు అయితేనేమో ఆర్టికల్ మూడు వందల అరవై ఎనిమిది కింద చేస్తాడు. వీళ్ళు పంపింది ఏదైనా అతనికి నచ్చకపోతే ఒక్కసారి తిప్పి పంపొచ్చు. మళ్ళీ అదే తీర్మానాన్ని మార్పు చేర్పులతో కానీ లేదా మార్పు చేర్పులు లేకుండా కానీ పంపిస్తే రాష్ట్రపతి దీన్ని అంగీకరించి తీరాలి. ఇది సామాన్యంగా మన అందరికీ పౌరులకు ఉండే అభిప్రాయం. కానీ ఇదేంటంటే పూర్తిగా వాస్తవం అయితే కాదు. ఎందుకనంటే ఆయన ఆర్టికల్ సిక్స్టీ కింద ఏమంటాడంటే, to the best of my ability I preserve, protect and defend the constitution of India and the law అంటాడు.
Okay.
And I devote myself for the service and wellbeing of the citizens of India అంటాడు. అంటే భారతదేశ రాజ్యాంగాన్ని, చట్టాన్ని రక్షించి సంరక్షించి కాపాడుతాను అని అన్నప్పుడు మీరు రాసిన తీర్మానం రాజ్యాంగ వ్యతిరేకం ఉందనుకోండి, దేశ విభజన అనేది రాజ్యాంగంలో లేదు కదా, అందువల్ల దాన్ని కంపల్సరీగా వ్యతిరేకించి తీరాలి.
హ్మ్. ఓకే.
కానీ ఇక్కడ ఏం జరుగుతుంది, ఈ దురవగాహన వల్ల ఆయన స్టాంప్ అన్న వేస్తాడు, వేయకపోతే ఆయన కూడా వీళ్ళ మనిషి అనుకోండి, లేదా సార్ తమరు కూడా ఒక గోవా ఒక రాష్ట్రం తమరు తీసుకోండి సార్ అంటే ఓకే అని సంతకం పెట్టాడు అనుకోండి, మనం బహుశా రెండు వేల ఇరవై ఐదులో వేరే దేశంలో ఉంటాం. యూరోపియన్ దేశాల్లాగా ఇది ముప్పై దేశాలు, వాళ్ళకున్న యూనిటీ మనకు ఉంటుందో లేదో నాకు తెలియదు. అందువల్ల it is so easy. ఏది జాతీయ పార్టీలు మూలనబడి ప్రాంతీయ పార్టీల కూటమిలో అధికారంలోకి వస్తే ఈ దేశ విభజన తథ్యం, దీన్ని ఆపగలిగిన శక్తి మరొకరికి లేదు. ఒక్క రాష్ట్రపతి తలుచుకుంటేనే ఆర్టికల్ అరవైని గనుక అతను ఆలోచన చేసి ఈ తీర్మానాన్ని నేను ఆమోదించాలా వద్దా అని సుప్రీంకోర్టును సలహా అడగాలి. యాక్చువల్గా అది ఆర్టికల్ నూట నలభై మూడు కింద జరుగుతుంది.
ఓకే.
జరిగినప్పుడు సుప్రీంకోర్టు కనుక లేదండి ఇది రాజ్యాంగ విరుద్ధమైంది, మీరు యాక్సెప్ట్ చేయకూడదు అని వాళ్ళు సమాధానం ఇస్తే ఈయన ఈ తీర్మానాన్ని వ్యతిరేకిస్తాడు.
ఓకే.